ఒంటరిగా కూర్చున్న దేవా దగ్గరికి హరివర్ధన్ వచ్చి ఏమి ఆలోచిస్తున్నావు నువ్వు ఇక్కడ అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీతో మాట్లాడాలి అంటూ మిథున గురించి అయితే చెప్తూ ఉంటాడు. నీకు మిథునకి ఎంత తేడా ఉందో అని చెప్పేసి తెలుసుకుంటావని నేను ఈ వారం రోజులు మా ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నాను. కానీ మిథున మాత్రం నీవేంటో నీ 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 గురించి నేను తెలుసుకుంటానని అనుకుంటుంది. 7 రోజులు కాదు, 7 క్షణాలు చాలు నీ గురించి నేను తెలుసుకోవడానికి. కానీ నీకు మిథునకి ఎంత తేడా ఉందో ఇప్పుడు తెలుసుకున్నావు కదా. మిథున ఆకాశం అయితే నువ్వు నేల. ఆకాశము నేల ఎప్పుడూ కలిసినట్లుగే ఉంటాయి కానీ ఎప్పుడూ కలవు. అవి జీవితం తలకిందులైనా సరే అవి ఎప్పుడూ అలానే ఉంటాయి, కలవు అని చెప్పేసి హరివర్ధన్ అయితే దేవతో అంటూ ఉంటాడు. అలా దేవతో అనేసరికి దేవ అయితే వింటూ ఉంటాడు. ఇప్పుడు తెలుస్తుంది నువ్వు మిథున కాలి గోటుకు కూడా సరిపోవు. అలాంటిది భర్తగా నువ్వు తనకి ఎలా సరిపోతావని అనుకుంటున్నావు? భర్తగా నువ్వు తన స్థానం ఎలా ఉంచుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దేవ హరివర్ధన్ అలా అనేసరికి దేవ అయితే అలా ఓపిక మీద వింటూ ఉంటాడు. నా కూతుర్ని ఏ కన్న తండ్రి అయినా తన కూతుర్ని ఆకాశంలో చూడాలి అనుకుంటాడు. కానీ నీలాంటి రౌడీకి ఇచ్చి తన జీవితాన్ని పాతాళానికి తొక్కాలనుకోడు అని చెప్పేసి అంటూ హరివర్ధన్ అయితే దేవాకి అనేసరికి ఇక దేవా అయితే సార్ మీరు చెప్పిన ప్రతి మాట నాకు అర్థమైంది, మీరు చెప్పిన ప్రతిదీ నేను బాగా అర్థం చేసుకోగలను అని చెప్పేసి అంటూ మీరు దేవ మిథునని ఎంతగా ఇష్టపడుతున్నారో నేను అంతగానే ఇష్టపడుతున్నాను. మీరు మిథున కోసం నేను ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నారు. నేను కూడా మిథున సంతోషం కోసం, మిథున ఆనందంగా ఉండడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. మిథున ఆనందం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి దేవ అయితే హరివర్ధన్తో అనేసరికి హరివర్ధన్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అలా దేవ వైపు చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అవును సార్, మిథున గురించి మీరెంతగా ఆలోచిస్తున్నారో మిథున గురించి నేను కూడా అంతగానే ఆలోచిస్తున్నాను. మిథున మీకెంత అవసరమో మిథున నాకు కూడా అంతే అవసరం అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి హరివర్ధన్ అయితే ఏంటి వీడు ఇంత దిడిగా మాట్లాడుతున్నాడు అనేది అనుకుంటూ ఉంటారు. నువ్వు మిథునకి సరిపోవని అంటున్నారు కదా, నేను మిథునకి సరిపోతానని మీరే ఒప్పుకునేలా చేస్తాను అని అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిథున. మిథున అలా వాళ్ళ మాటలు విని నవ్వుకుంటూ ఉంటుంది. నిజంగా దేవా నా విషయంలో మారాడా, దేవాకి నాలో ప్రేమ కలుగుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మీకు ఒక విషయం చెప్తాను చూడండి సార్, మీరు నేను ఇద్దరిమి మిథున గురించి ఆలోచించేది ఒకటే. దానికి పేరేంటో మీకు కూడా తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. మీరు మిథున గురించి ఎంత ఆలోచిస్తున్నారో నేను కూడా అంతే ఆలోచిస్తున్నాను. తండ్రిగా మీ ఆలోచన ఒక విధంగా ఉంటుంది, భర్తగా నా ఆలోచన ఒక విధంగా ఉంటుంది అని అనేసరికి మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. ఇక దేవాకి నాపై ప్రేమ మొదలైనట్లుగా ఉంది అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవా మాటలకి షాక్ అవుతాడు హరివర్ధన్.